హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇదిగోండి, నేను ఈరోజు అయితే మా ఆయనగారు అయితే పని నుంచి వస్తూ వస్తూ మామిడికాయలు అయితే తీసుకొచ్చారండి. మామిడికాయ పచ్చడి అయితే చేయమంటున్నారు అనమాట. మామిడికాయ పచ్చడి అయితే చేస్తాను. ఈ రెండు కాయలతో మామిడికాయ పచ్చడి అయితే చేస్తాను. ఈ కాయ ఏమో పప్పు మామిడికాయ అయితే చేస్తాను అనమాట. పప్పు అయితే పప్పులోనైతే వేస్తాను మామిడికాయ. ఈ రెండు కాయలతో నేనైతే పచ్చడి అయితే చేస్తానండి. సరేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనండి. ఇదిగోండి, ఈరోజు మా టిఫిన్ అయితే దోశలండి, రవ్వ దోశలు అనమాట. చూసారు కదా, ఇదిగోండి బాబు అయితే తింటున్నారు ఇప్పుడు. బాబు రవ్వ దోశలు అనమాట మరి ఈరోజు టిఫిన్. టిఫిన్ చేసి టీ కాసుకుని టీ తాగేసి ఈరోజు అయితే నేను పప్పు మామిడికాయ అయితే వండబోతున్నాను అనమాట. పప్పు మామిడికాయ చారు, పప్పు చారు అయితే కాస్తున్నాను అనమాట. అలాగే మామిడికాయలతో పచ్చడి కూడా అయితే చేస్తున్నాను. సరే పిల్లలారు తినండి, టిఫిన్ చేయండి, చేయండి టిఫిన్ చేయండి.
బాగున్నాయి.
రవ్వ దోశలు ఎలా ఉన్నాయా?
బాగున్నాయి.
ఏ పండు? ఆయిల్ లేకుండా వేస్తాను. వేసవకాలం దోశలు తింటే వృధా చేసేస్తే, పైగా ఆయిల్ ఫుడ్ కదా, అందుకనే ఆయిల్ అసలు వేయలేదు. చేతులు చూపించండి ఒకసారి. చూసారా, అసలు పెద్ద ఆయిల్ లేదు.
చాలా బాగున్నాయి.
చూసారా మా చెట్టు మల్లెపూలు అండి. ఇప్పుడు నేను కూడా అయితే తింటున్నాను అనమాట టిఫిన్. చాలా బాగుందండి దోశలు అయితే, ఆయిల్ లేకుండా వేసాను అనమాట. వేసవకాలం కదండి, బాగా విపరీతంగా అయితే ఎండలు వేసేస్తున్నాయి అనమాట. అందుకని వృధా ఎక్కువ వేసేస్తాయి అనమాట మనకి ఆయిల్ ఫుడ్ తింటే. ఆయిల్ తక్కువ వేసి నేను రవ్వ దోశలు అయితే వేస్తాను అనమాట. చాలా బాగున్నాయండి.
లైక్ చేయండి. ఇదిగోండి ఇంకా టిఫిన్ అయితే చేసేసి ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటా అయితే వేస్తాను. ఇంకా ఇది కొద్దిగా ఉడికాక మామిడికాయ అయితే వేస్తాను అనమాట. ఇదిగోండి తొక్క అయితే చెక్కేస్తున్నాను అనమాట. పైన ఈ పై తొక్కు ఉంటుంది కదండి, ఇదిగోండి తొక్క అయితే చెక్కేస్తున్నాను. మా లక్కీకి ఆకలి టైం అయిపోయిందండి, అరిచేస్తుంది. మొన్నేమో రొయ్యల రొయ్య కారపొడి చేయమన్నారండి. రొయ్యల కారపొడి చేశాను, అది తినేసారు, అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు అది అయిపోయింది అనేసి ఇదిగోండి మామిడికాయలు తీసుకొచ్చి మా మామిడికాయ పచ్చడి చేయమ్మా అని అయితే అన్నారనమాట. ఇంకా అందుకని నేనైతే మామిడికాయ పచ్చడి అయితే చేస్తున్నాను.
నువ్వు డాడీకి అమ్మవా?
అలా చూపించు. అమ్మ చాలా పుల్లగా ఉందండి, చాలా పుల్లగా అయితే ఉంది కదండి. అందుకే ఇదిగోండి నాలుగు ముక్కలు అయితే వేస్తున్నాను. నేనైతే ఇంకా పచ్చడి అయితే చేసేస్తాను. ఇదిగోండి పచ్చడికి అయితే ఎండుమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవట్లేదండి. కొండబాబు మన చెట్టు కొంచెం కరివేపాకు కోసుకురామ్మా. పప్పు చారు తాలింపు పెడతాను, పచ్చడి తాలింపు వేయడానికి కూడా. ఇదిగోండి మిరపకాయలు అయితే ఇందులో తీసేసుకున్నాను. ఇప్పుడు మామిడి ముక్కలు కూడా అయితే తీసేసుకుంటున్నానండి. ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది, కానీ నాకు రోలు అయితే లేదు కదండి, అందుకే నేనైతే మిక్సీ వాడుతున్నానండి. ఇదిగోండి కొద్దిగా అయితే గ్రైండ్ అయింది కదా, ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు అయితే వేసేసుకుని మళ్ళీ ఒకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
అవి రోట్లోనే రుబ్బుకోవాలని ఏం లేదండి, గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా రుబ్బుకోవచ్చు. సిటీలో ఉన్న వాళ్ళకి రోళ్ళు దొరకవు కాబట్టి మిక్సీలో చేస్తే బాగోదు అనుకుంటారు. అదేం లేదండి, మిక్సీలో చేసినా బాగుంటుంది, రోట్లో చేస్తే కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పైగా పచ్చడి కూడా మనకు ఒదిగిద్దండి. అందుకని ఎక్కువ శాతం మన పాతకాలం పద్ధతిలో రోళ్ళు అయితే చేస్తారనమాట. నాకైతే చెప్పాను కదా మీకు ఇదివరకే, రోడ్లు పోసేటప్పుడు అయితే రాళ్ళు అయితే తీసి చేయడంలోని నాకైతే రోలు అయితే పగిలిపోయింది అనమాట. అది చిన్న కుంది అయితే ఉండేది, అదైతే పగిలిపోయింది అనమాట. మేము ఇంటి దగ్గర లేము అప్పుడు, ఇంకా అందుకనేసి అప్పటి నుంచి నేను మిక్సీ అయితే వాడుతున్నాను అనమాట. ఇదిగోండి మనకి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని తాలింపు అయితే వేసేసుకుందాం. ఇదిగోండి పచ్చడికి అయితే తాలింపు పెడుతున్నాను. ఇదిగోండి తాలింపులు, ఇంకా మనకి ఇదిగోండి వెల్లుల్లిపాయలు, ఇదిగోండి జీలకర్ర. తాగుతలేదా చిన్నడా? ఏ తాగుతలేదా? ఇదిగోండి కరివేపాకు. బా ఇదిగోండి పచ్చడి అయితే వేసేసుకుంటున్నాం. కచ్చాపిచ్చాగా పట్టుకోవాలని పచ్చడి, మరి మెత్తగా అయిపోతే చట్నీలాగా ఉంటుంది, బాగోదండి. మిక్సీలో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా అయితే. మన సిటీ అక్కలకైతే రుబ్బురోలు దొరకదు కదండి, అందుకే మిక్సీలో అయితే ఇలా ట్రై చేయమని అయితే నేనైతే ఈ వీడియో అయితే చేశాను అనమాట. మన సిటీ అక్కలకి మరి రుబ్బురోలు అయితే ఉండదు కదండి, సిటీలో రెంట్కుంటారు కదా హౌస్, అందుకనేసి జాబులు గట్టా చేసుకుంటారు, రెంట్కుంటారు. రెంట్కుండే కాడ ఫ్లాట్స్ ఎన్ని ఫ్లాట్స్ చాలా ఫ్లాట్స్ ఉంటాయి కదా, అక్కడ రుబ్బురోళ్ళు పెట్టుకుంటారా ఎవరో కానీ, మన తెలుగువారు కానీ తెచ్చుకోరండి రుబ్బురోళ్ళు. ఇదిగోండి చూసారా, చక్కగా నూనెలోనైతే చక్కగా వేగిపోద్ది అనమాట పచ్చడి. చూడండి కలర్ చేంజ్ అవుతుంది మనకి నూనెలో చక్కగా వేగుతుంటే. అమ్మా ఫోటో తీయండి, బాగా పెడింది ఎలా.
చూడండి చక్క మనకి నూనె ఎలా వస్తుందో. ఇదిగోండి చక్క మనకి మామిడికాయ పప్పు అయితే ఉడికిపోయింది, టమాటా చక్కగా అన్నీ ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఇలా రుబ్బుకుని మనం కొన్ని వాటర్ వేసుకుని మరగబెట్టుకుని తాలింపు వేసుకోవడమే. అలా గుంచాయి ఎందుకు తీసుకెళ్తాం లోపలికి, ఎందుకో మూలకపోతుంది ఎందుకు. ఇదిగోండి చూసారు కదా, మొత్తం అయితే నలిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనకి చారుకి సరిపడంగా వాటర్ అయితే వేసుకొని ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసుకుని ఒక పావు గంట పది నిమిషాలు అయితే మరగబెట్టుకుని అప్పుడైతే మనం తాలింపు అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఉప్పు చూసారా, మనకి పప్పుచారు సరిపడంగా కొన్ని వాటర్ అయితే వేసుకున్నాం అనమాట. పసుపు, కారం.
ఇదిగోండి మనకు మామిడికాయ పచ్చడి అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని అయితే బాక్స్లోకి అయితే వేసేస్తున్నాను. రెండు టేస్ట్ చూడలేదా?
చూస్తాను.
ఈ మూకుట్లోనే తాలింపు పెట్టేస్తాను పప్పు చారుది, పచ్చడిదే కదా ఏం కాదు. రేపు టిఫిన్లో కూడా ఇదే పచ్చడి మనకి. టేస్ట్ చూడు, పుల్లగా ఉందా మంటగా ఉందా?
మంటగా ఉంది.
పుల్లగా లేదా? నెయ్యి వేసుకుని తిందిర్లే. ఆ పప్పుచారులో బాగుంటుంది, ఆ పచ్చడే పప్పుచారు వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
మంట ఒక మాదిరిగా లేదు.
అలాగే ఉండాలి మరి.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి నచ్చిందని అయితే లైక్ చేయండి. చాలా బాగుంది, సూపర్ ఉంది.
ఇదిగోండి ఇప్పుడు పప్పుచారు అయితే చూసారా చక్కగా మరిగిపోయింది. ఇప్పుడైతే నేనైతే తాలింపు అయితే వేసేస్తున్నాను. తాలింపు వేసుకోవడానికి ఈ టైప్ స్టవ్ అయితే వెలిగించేసి పచ్చడి అయితే తాలింపు వేస్తాను కదండి, అదే మూకుడు మళ్ళీ అయితే పెట్టేసి
మా నూనె పోయాం
వాసన
ఆడిపోద్ది, మళ్ళీ ఆడిపోద్ది, ఆడ మస్తు అయిపోద్ది కూడా.
ఇదిగోండి ఆయిల్ అయితే వేస్తున్నా. నిజమేనే చెబుతున్నా జానే జానా నీ పేరేనా, నిజమేనే చెబుతున్నా ఏదేమైనా నేనే ప్రేమిస్తున్నా, వెళ్ళకే వదిలెల్లకే. ఇదిగోండి వెల్లుల్లిపాయ, జీలకర్ర, కడపొడి, ఎండుమిర్చి, అయ్యా
ఆమె కరివేపాకు పడిపోద్ది అలాగే.
కరివేపాకు.
చిట్టుపట్లాడింది కరివేపాకు.
నా మీద పడి రెండోసారి ఇది పడింది.
స్టవ్ అయితే కట్టేసుకుని ఇప్పుడైతే తాలింపు అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి. లే ఇప్పుడు తింటారు కదా అన్నాలో, మధ్యాహ్నం వేపుతానే మిరపకాయలు, చల్ల మిరపకాయలు. ఇదిగోండి చూసారా, మనకు పప్పుచారు అయితే అయిపోయింది. ఫోటో తీసుకో, బాగా పెట్టు నిలువుగా తీ. చూసారా, పప్పుచారు అయితే అయిపోయింది. స్టవ్ అయితే కట్టేసుకుని మనకు పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా అన్నం వండుకుని పప్పుచారు వేసుకుని మామిడికాయ పచ్చడి వేసుకుని అందులోకి చల్ల మిరపకాయలు వేసుకొని తింటే నా సాంగరంగా ఉంటుంది. అలా చూస్తున్నా కట్టే రేషన్ బియ్యం వండాను బావా,
తెల్ల భీమా
బాగానే ఉంటుంది.
తోట ప్యాకెట్ అమ్మా.
పప్పుచారులోకి చల్ల మిరగాయలు కూడా వేసాను. మీరు చూపించు.
పచ్చడా డాడీ ఎంత మంటున్నాడు బాబా అంట. డాడీ
బా మామిడికాయ పచ్చడి పులుపు, మంట పులుపు
సాల్ట్ వేసి అప్పుడే
చూడు
పచ్చడి బాగుంది.
బాగుందా?
పప్పు వేసింది.
సరిపోతా
చాలా
పోయినా
అంటే ఏ మీకేమైనా పప్పు పచ్చడి కూడానా?
పప్పు మాత్రమేనా? పప్పు చాడి డాడీ ఆ ముద్ద కాదు, ఇంకో ముద్దకు పచ్చడి వేసుకుని తింటాను.
ఇప్పుడు ఏమేమి ఫస్ట్
పప్పు చాడే అమ్మా. నాకు పప్పు చారు మాత్రం పచ్చడి
చూసారు కదా, ఏం పచ్చడి అనుకుంటున్నారా? మామిడికాయ తొక్కుడు పచ్చడి,
మామూలు తుక్కు పచ్చడి.
తక్కువ కాదు.
కొత్త పదం అన్నమాట. తింటున్నాను, ఎలా ఉందో చెప్తాను.
ఉప్పు వేసాక ఇంకా బాగుందా?
బాగుందా?
మళ్ళీ ఇంకోటి మామిడికాయ పప్పు సారు కాసాను, మామిడికాయ పప్పు సారు
చూస్తున్న నోరు ఊరిపోతుంది కదా మీకు, పత్రికా వచ్చేయండి.
నాయన ఊరు పడిపోతుంది.
అన్నీకి అన్నాకైతే పచ్చడి వద్దు మాత్రం. పచ్చడి వద్దా? రొయ్యల కారపొడి అలాగే వద్దన్నావు, వేసుకొని అసలు వదిలేదు ఇంకా. చూసుకైతే అన్న
కొంచెం.
బావా మామిడికాయ పచ్చడితో తిన్నావు కదా, ఇంకో మామిడికాయ పప్పు సారు కూడా టేస్ట్ చెప్పే.
మామిడికాయ పప్పు.
బాగా సల్లమిరకాయలు కూడా ఉన్నాయి అందులో.
ఓకే,
ముందు అది ముద్ద పెట్టుకుని టేస్ట్ చెప్పు.
రెండు తినప్పుడు తప్పు చెప్తా.
ఇదిగో బాగా చల్ల మిరకాయలు.
హాయ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది మామిడికాయ పప్పు, పప్పు కాదు సారు, పప్పు సారు, అందులోకి నంజు చల్లమిరగాయ అన్నమాట.
మీ ఆవిడ చేసింది ఏదైనా బాగుంటుంది కదా. వర్షం వస్తుందా? నెక్స్ట్.
బాయ్.